విదేశాలలో చదవాలనేది మీ కోరిక కానీ చాలా సందేహాలు వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోండి కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్ వెల్కమ్ టు క్రైమ్ ఎనాల్సిస్ ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్టయి తిహార్ జైల్లో ఉంటున్న ఎమ్మెల్సీ కవిత గారికి ఈ రోజు బెయిల్ నిరాకరించింది కోర్టు అయితే ఎందుకు విషయం పక్కన చూస్తే తన కొడుకు ఎగ్జామ్స్ కావాలంటూ కవిత పెట్టినా కానీ ఈడీ వాదనలో కోర్టు ఏకీభవించింది గతంలో కూడా ఆమె చేసిన కార్యక్రమాల్లో ఫోన్లు ట్యాంపరింగ్ చేయడంతో పాటు సాక్షులు బెదిరించవచ్చు అనే కొన్ని అంశాలని కోర్టు ఈడీ ముందు ఈడీ కోర్టు ముందు పెట్టడంతో కోర్టు నమ్మి ఆమెను బెయిల్ నిరాకరించింది అయితే ఇదే అంశంపై కవితకి అసలు గత నెల మార్చి గత సంవత్సరం మార్చిలో కవితకి కేసులో సమాన్లు ఇష్యూ చేసినప్పుడు హైకోర్టు అడ్వకేట్ రాజీవ్ రెడ్డి గారు చాలా క్లియర్ గా చెప్పారు ఆమె సమన్లు అందుకున్న తర్వాత ఆమె చేస్తున్న కార్యక్రమాలు కూడా రేపు అరెస్ట్ అయిన తర్వాత బెయిల్ ఆటంక చూపే అవకాశం ఉంటుందంటూ చాలా క్లియర్ గా చెప్పారు గత మార్చిలో రాజీవ్ రెడ్డి గారు విశ్లేషణ ఏం చెప్పారు ఒకసారి చూద్దాం సాక్ష్యాలు తారుమారు చేశారంటూ మరియు ట్వంటీ ఫోర్ నాట్ సిక్స్ ఎవిడెన్స్ యాక్ట్ ఈ నేరాలకే ప్రిజంషన్ వచ్చేసి ప్లస్ ఇంకొక ప్రమాదం ఏంటంటే ఇండియన్ కోడ్ కోడ్లో స్క్రీనింగ్ ఎవిడెన్స్ ట్యాంపరింగ్ విత్ ఎవిడెన్స్ ఖచ్చితంగా యాడ్ అవుతుంది ఖచ్చితంగా సరే ఫోన్ విషయం పక్కన పెడితే నేను ఫోన్లు పాడు చేయలేదు అని ప్రూవ్ చేసుకుంటున్నారు ఆవిడ కానీ హోటల్లో ఉన్నావా లేదా కలిసా ఇప్పుడు నేను మొన్న ఇంతకుముందు చెప్పాను తను కరెక్ట్గా ఉండి రెఫ్యూటేషన్ ఇవ్వదలుచుకుంటే ఒట్టి ఫోన్లది కాకుండా స్పెసిఫిక్ అలిగేషన్స్ రిమాండ్ రిపోర్ట్లలో చార్జ్ షీట్లలో వచ్చినాయి వాటికి కూడా తను కావాలనుకుంటే ఇవ్వచ్చు తను కనుక అక్కడ ఉండి ఉంటే ఈ ఫోన్లో ఎంత డేటా డిస్టార్జ్ చేసినా అంటే ఆ ఛార్జ్ షీట్లో ఒకరి స్టేట్మెంట్ ఏంటి అంటే ఐ థింక్ అమిత్ అరోరా నో సమీర్ సమీర్ మహేంద్రునో ఫేస్ టైంలో మాట్లాడడం కవిత గారితో అన్నారు ఆ డేటాని రేజ్ చేయలేదుగా తన దగ్గర పోయినా సర్వీస్ ప్రొవైడర్ దగ్గర ఉంటుంది సమీర్ మహేంద్రు దగ్గర ఎక్స్ట్రాక్ట్ అవుతుంది తర్వాత ఉబ్రాయి మైదాన్లో మీటింగ్ అటెండ్ అయ్యారు అని ఏదో వచ్చింది ఆ మీటింగ్ అయినప్పుడు ఆ టవర్ లొకేషను అవి ఉంటాయి ఆ సీసీటీవీ తర్వాత కవిత గారి ఇంట్లోనే ఒకటి రెండు మీటింగ్లు జరిగినాయి అని ఉంది అందరు ప్రెజెన్స్ ఉన్నారని సో ఇవన్నీ సార్ హోటల్లో ఇంట్లో మాట్లాడింది కేవలం లెక్కర్స్గా ఎందుకు అవ్వచ్చు అండి ఇంకా పార్టీ గురించి మాట్లాడుకోవచ్చు చాలా విషయాలు ఉంటాయి కదా అదొకటే మీటింగే వేరే లేదు మీరు నేను చెప్పేది అదే చైన్ ఆఫ్ సర్కమ్స్టెన్సెస్ ఈ చైన్లో ఒక్కొక్క లింక్ ఒక్కొక్క లింక్ ఒక్కొక్క లింక్ రెండోది ప్రిజంషన్ తను ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా ఈ మీటింగ్ కాదు ఆ మీటింగ్ ఏందని పిఎంఎల్ యాక్ట్లో డేంజర్ అదేనండి ప్రిజంషన్ ఉంది యు ఆర్ ప్రిజ్యూమ్డ్ గిల్టీ టిల్ యూ ప్రూవ్ యువర్ సెల్ఫ్ యు ఆర్ ఇన్నోసెంట్ కరెక్టేనండి ఇప్పుడు హోటల్లోనే కలిసాం ఎస్ పార్టీ పొడవు టీఆర్ఎస్ బీఆర్ఎస్కి మారింది బీఆర్ఎస్కి సంబంధించిన ఢిల్లీలో చాలా మీటింగ్స్ ఉన్నాయి పార్టీకి సంబంధించిన కార్యక్రమాల కోసం మాట్లాడని ఆమె చెప్తారు నేను చెప్పండి ఉండొచ్చు లేదు మేము కేవలం డిక్కర్ స్కామ్ గురించే మాట్లాడడం అది లేక మనకు కోయిన్సెట్ అవుతుంది అని నేను చెప్పింది ఉబరాయ్ హోటల్లో మీటింగ్ జరిగినప్పుడు మనీష్ సిసోడే గారు పిఏ ఆ పెన్ డ్రైవ్ తీసుకొని రావడం ఒకటి రెండోది ఇప్పుడు ఈవిడ సమీర్ మహేంద్రుతో కానీ అమితరంలో కానీ ఈ మీటింగ్ జరిగినప్పుడు వాటికంటే కొద్దిగా ముందు ఎక్సైజ్ పాలసీ డ్రాఫ్ట్ డాక్యుమెంట్ పబ్లిక్ చేతికి ఉండకూడదు ఎక్స్పర్ట్ కమిటీకి క్యాబినెట్ కూడా వెళ్ళిన డాక్యుమెంటు ఈ సమీర్ మహేంద్రు ఈ కొంతమంది ఫోన్లలోకి డౌన్లోడ్ అయింది దాన్ని వారు ఎక్స్ట్రాక్ట్ చేశారు ఆ టైము ఆ డేటు అది జరిగిన తర్వాతనే మీటింగ్ జరిగింది అది జరిగిన తర్వాతే ఫోన్ సంభాషణ జరిగింది ఇప్పుడు మన మీద బాధ్యత ఉందా లేదా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడానికి అంటే మీరు చెప్పారు మీరు ఈడీ టైప్లో మాట్లాడుతున్నారు కానీ డిఫెన్స్ టై దీంట్లోకి వస్తే మీరు చెప్తుంది కాన్ఫిడెన్షియల్ రిపోర్టు పెన్ డ్రైవ్లోకి వచ్చింది స్టార్ హోటల్లో కలిసాం అక్కడ సి అంటే కవిత గారు ఉన్నారు ఏబీ మధ్యన ఉన్న స్కామ్ గురించి ఆవిడ తెలియకపోవచ్చు ఇంకా వేరే విషయాల్లో మాట్లాడడానికి చాలా మంది ఇంటర్వ్యూ చేసి ఎక్స్పీరియన్స్ మీరు ఇప్పటి వరకు రాజీవ్ రెడ్డి గారు విశ్లేషణ చాలా క్లియర్ గా చెప్పారు కవితకి రేపు అరెస్ట్ అయిన తర్వాత ఇవన్నీ కూడా అంశాలు ఈడీ పరిగణన తీసుకుంటే మాత్రం అమలు బేల్కి నిరాకరిస్తారంటూ చాలా క్లియర్ గా చెప్పారు అంతేకాకుండా రామచంద్ర పిల్ల దాదాపు ఇరవై నుండి ముప్పై సార్లు తన కేసు గురించి చెప్తూనే తర్వాత కవిత ఎప్పుడైతే సమన్ ఇష్యూ అయిందో వెంటనే కవిత కోర్టుకు అని తెలిసిన వెంటనే తనకు ఈడి బలవంతంగా చేశారు ఈ బలవంతంగా తనకు తా తనతో స్టేట్మెంట్ ఇప్పించారంటూ అతను టర్న్ తీసుకోవడం కూడా దీనిపై కూడా రాజీవ్ రెడ్డి గారు ఒక విశ్లేషణ చేశారు అందులో ఏమన్నారో అది కూడా ఒకసారి చూద్దాం రిలవెన్సీ ఉందా లేదా అని మీరు ట్రయల్లో చూడవచ్చు కానీ సార్ ది ది ఓన్లీ ఎవిడెన్స్ అగేన్స్ట్ మీ ఇస్ రామచంద్రన్ స్టేట్మెంట్ అండర్ సెక్షన్ ఫిఫ్టీ విచ్ హాజ్ బీన్ రిట్రాక్టెడ్ సో రిట్రాక్షన్ ఏం చేస్తుంది కొద్దిగా టెయింట్ చేస్తుంది సో బెయిల్కి దానికి వాడుకునే ఛాన్స్ ఉంటుంది ఇక్కడ ఇంకో ప్రమాదం ఉంది ఈడీ కనుక వాడుకోదా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈడీ విల్ నెవర్ మేక్ ఎన్ అరెస్ట్ వితౌట్ మంచి ఎవిడెన్స్ లేని ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ హ్యాస్ టు సాటిస్ఫై హిమ్సెల్ఫ్ అరెస్ట్ చేసేటప్పుడు ప్రాపర్ గ్రౌండ్స్ ఉన్నాయా లేదా అని సెకండ్ అరెస్ట్ మేము ఇష్యూ చేసేటప్పుడు కూడా గ్రౌండ్స్ ఆఫ్ అరెస్ట్ రాస్తారు దెన్ మెజిస్ట్రేట్ కూడా కన్విన్స్ కావాలి దేర్ ఆర్ సర్టెన్ గ్రౌండ్స్ ఎవిడెన్సే సరే మీరు మామూలు పోలీస్ ఇన్వెస్టిగేషన్లో కూడా ఎఫ్ఐఆర్ కట్టగానే అరెస్ట్ చేయరు అరెస్ట్ చేయాలంటే రిమాండ్ డైరీ అని ఉంటుంది దాంట్లో ఇన్వెస్టిగేషన్ కొద్దిగా ప్రొసీడ్ అయింది ఈ ఎవిడెన్స్ వచ్చిన అని సో అది లేనిది వాళ్ళు అరెస్ట్ చేయరు సో సోలీ ఆన్ ద కన్ఫెషన్ ఆఫ్ రామ్ చంద్ర పిల్లి అనేది మాత్రం అరెస్ట్ ఉండదు సెకండ్ ఏమవుతుందంటే బెయిల్ వేసినప్పుడు దే ఇస్ ఎ పాజిబిలిటీ ఆఫ్ ఈవిడ చాలా పవర్ఫుల్ ఈవిడ ఉంటే ఇరవై తొమ్మిది సార్లు ముప్పై సార్లు మా ముందు ఆరు నెలల నుంచి అపేర్ అవుతూ మాకు సపోర్ట్ చేస్తూ కోఆపరేట్ చేస్తున్న వ్యక్తి జస్ట్ బిఫోర్ ఈవెంట్ తీసుకొచ్చే ముందు టర్న్ అయ్యాడంటే మీరు ఇమాజిన్ చేసుకుంటే ఆవిడ ఇన్ఫ్లుయెన్స్ కానీ థ్రెట్ కానీ ఎంత ఉంది సో బయట ఉంటే విట్నెస్లు భయభ్రాంతులకు గురవుతారు భయభ్రాంతులు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు సో వెరీ అక్కడ మాత్రం డెఫినెట్గా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇది వాడుతుంది అంటే ఆ పిల్ల గారు ఆ రిట్రీట్ తీసుకోవడం వల్ల అంటే రిట్రాక్షన్ అర్లీ స్టేజ్ లో చేస్తే కాదు మీరు అర్థం చేసుకోవట్లేదు ప్రొడ్యూస్ వచ్చి టైమ్ బిఫోర్ ప్లస్ ఉంది మైనస్ కూడా ఉంది ఉంది నా దృష్టిలో ఎందుకో చెప్తున్నా నేను అది ప్లస్ అంటే ఓన్లీ రామ్ చంద్ర స్టేట్మెంట్ ఒక్క దానిపైనే అరెస్ట్ చేస్తేనే ప్లస్ బట్ హండ్రెడ్ పర్సెంట్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అథారిటీ విల్ నెవర్ అరెస్ట్ ఒక గ్రౌండ్ పైన ఎంతో కొరాబరేటింగ్ ఎవిడెన్స్ గ్యాదర్ చేసిన తర్వాతనే సాటిస్ఫై కన్విన్స్ అయిన తర్వాతనే చేస్తాను ఈ రెండు అంశాలు పరిశీలిస్తే గత మార్చి నుంచి కవితకి సంబంధాలు అందుతున్న దగ్గర నుండి జరుగుతున్న విశ్లేషణలో రాజీవ్ రెడ్డి గారు చాలా క్లియర్ గా చెప్పుకుంటూ వస్తున్నారు ఆమె చేసిన ప్రతి కార్యక్రమం వెనుక ఆమె బెయిల్కి నిరాకరణకి ఇది ఒక పెద్ద ప్లస్ పాయింట్ అవుతుందని చెప్పారు ఇప్పుడు ఈ రోజు జరిగిన సంఘటనలో అదే విషయాల్ని కోర్టు ప్రస్తావించిందా లేదు మరికొన్ని అంశాలు ఏమైనా అందులో వచ్చాయని విషయాన్ని రాజీవ్ రెడ్డి గారు నేను తెలుసుకుంది రాజీవ్ రెడ్డి గారు ప్రస్తుతం స్కాట్లాండ్ లో ఉన్నారు సార్ నమస్తే అండి నమస్తే సార్ మీరు గత మార్చిలోనే చాలా క్లియర్ గా చెప్పారు ఇప్పటి వరకు సమన్లు అందిన తర్వాత ఎవరైనా ఏం చేస్తే జరుగుతుంది సిఆర్పిసి జరిగితే ఏమవుతుంది ఈడీ కేసులో మరో రెండు యాడ్ అవుతాయంటూ చాలా క్లియర్ గా ఒక్కొక్కటి వివరణ చేసుకొచ్చారు ఈ రోజు ఆర్డర్ కాపీ మీకు చూశారు అదే అంశాలను ప్రస్తావించారా లేదు మరికొన్ని అంశాలు యాడ్ అయి ఉన్నాయా అంటే నేను గతంలో విశ్లేషణ చేస్తూ చెప్పింది ఏంటిది అంటే అండి రెండు ఒకటి కవిత గారికి నోటీస్ వచ్చి ఆవిడ పైన ఇన్వెస్టిగేషన్ ఇనిషియేట్ తోటి రామచంద్ర పిల్ల స్టేట్మెంట్ వెనక్కి తీసుకున్నాడు అవునండి దానిపైన నేను చెప్పింది ఏంటిదంటే అతను ఇరవై ముప్పై సార్లు స్టేట్మెంట్లు ఇచ్చి రిపీటెడ్ కోర్టులో ఆయన హాజరు పరుస్తున్నప్పుడు కూడా అతను ఈడీ వారు నన్ను బెదిరించారు ఫోర్స్ చేస్తున్నారు అని కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఉన్న చేయకుండా సడన్ గా ఉన్నట్టుండి ఐ థింక్ ఆఫ్టర్ మూడు నెలల్లో నాలుగు గ్యాప్ తర్వాత కవితని పిలిచినప్పుడు మాత్రమే అతను ఆ స్టాండ్ తీసుకున్నాడు నన్ను బెదిరి ఆ స్టేట్మెంట్ నేను వెనక్కి తీసుకుంటున్నాను అని అవును అప్పుడు నేను చెప్పింది ఏంటంటే దీన్ని ఈడి వారు ఖచ్చితంగా వాడుకుంటారు బెయిల్ అప్పుడు ఇబ్బంది అవుతుంది ఎందుకంటే ఈవిడ బయట ఉంటే విట్నెస్ ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు అని అవునండి రెండోది ఫోన్లు సబ్మిట్ చేసినప్పుడు కూడా నేను చెప్పాను వాటిని కనుక ఫార్మాట్ డిలీట్ చేస్తే చాలా ఇబ్బంది పడుతుంది ఎందుకంటే ప్రిజంషన్స్ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ లో ఉంటాయి పిఎంఎల్ యాక్ట్ లో డేంజరస్ ప్రిజంప్షన్స్ అండి అవి ఇప్పుడు మీరు చెప్పిన విశ్లేషణ ప్రకారం అప్పుడు నేను చెప్పినట్టు బెయిల్కే కాదు రేపు కవిత గారికి ట్రయల్ లో కూడా ఇబ్బంది అయ్యి శిక్ష పడే ఛాన్స్ ఉంటది ఎలాగంటే లో ప్రిజంషన్ ఉంటది ఇండియన్ ఎవిడెన్స్ ఉంటాయి ఇప్పుడు కోర్టు వారు ప్రిజంషన్ తీసుకుంటారు అమ్మ నీ ఇన్వాల్వ్మెంట్ ఇందులో లేకపోతే నువ్వు అప్పుడే ఎందుకు ఫార్మాట్ చేసావు నోటీసులు రాగానే ఎందుకు ఫార్మాట్ చేసావు కాబట్టి మేము ప్రిజంషన్ బిలీవ్ చేస్తాము నువ్వు నేరం చేసినట్టు అనే ప్రమాదం కూడా గోయింగ్ ఫార్వర్డ్ ఉంటది ఇప్పుడు కవిత గారి బెయిల్ పిటిషన్ వచ్చే వరకు కవిత గారి విషయం కాసేపు పక్కన పెడితే ఇందులో మీరు ఇందాక అన్నట్లుగా శిక్ష పడ్డం అంటున్నారు అంటే సాక్ష్యాలు తారమార చేసినందుకు టూ జీరో వన్ తో పాటు ఇంకేమైనా యాడ్ అవుతాయా నేను ఖాయం లేదండి పాసిబిలిటీ ఎక్కువ టూ జీరో ఎలాగ ఉంటుంది సాక్ష్యాలు తమ చేయడం ఎలాగ ఉంటది దాంట్లో పడే అవకాశం మోర్ కానీ మనీ లాండరింగ్ యాక్ట్ అంటే ప్రిజంషన్ ఉంటది అనమాట ప్రైమాఫేసి ఈ వారు కనుక ఈ ఇన్వాల్వ్మెంట్ చూపెడితే చాలు ప్రిజంప్షన్ ఇన్ అయిన తర్వాత ఇప్పుడు సపోజ్ మీరే జడ్జ్ అనుకోండి మీరే అనుకోండి అంటే సామాన్య ప్రజలు చెప్తున్నారు లా వదిలేసేయండి మీ పైన కేసు బుక్ అయ్యి ఇన్వెస్టిగేషన్ మొదలై నోటీసులు ఇచ్చిన తర్వాత ఏ ఫోన్లైతే నువ్వు వాడే వాటిని డిస్ట్రాయ్ చేయడము డిలీట్ చేయడం చేశారు అనుకోండి మీరేమి ఉంచుకుంటారు ఏదో జరిగింది అని అవును అనుకుంటారు అది లాలో కూడా నిక్షిప్తరిందనమాట మనీ లాండ్రింగ్ యాక్ట్ లో ప్రిజంషన్ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ చెప్పాను సెక్షన్ సిక్స్ వన్ ఫోర్టీన్ స్టాండ్ కరెక్ట్ దాంట్లో కూడా ప్రిజెంషన్స్ వస్తాయి అన్యాచురల్ గా జరిగినప్పుడు కోర్ట్ షుడ్ ప్రెజ్యూమ్ అని ఉంటుంది అనమాట సో కవిత రీజనబుల్ గా ప్రూవ్ చేసుకోవాలి ఎందుకు ఫార్మాట్ చేశారు ఏం చేశారు అనేది చేసుకోవాల్సి వస్తుంది లేకపోతే శిక్ష పడే పాజిబిలిటీ ఎక్కువ ఉంటది ఎలా టూ నాట్ వన్ ఉంది ఇప్పుడు ఈవిడ బెయిల్ విషయానికి వస్తే రెండు గ్రౌండ్ చేశారంటే ఒకటి నేను మహిళని సుప్రీం కోర్టు జడ్జిమెంట్లు లాలో ఏంటంటే మహిళలకు కాస్త వెసులుబాటు వియర్సెక్స్ అనుకోండి ఇంకా తల్లి మహిళ కాబట్టి కొంచెం వెసులుబాటు ఇస్తారు లిబరల్ గా ఉండమంటారు బీళ్ళ విషయంలో మహిళలు పిల్లలు ఇలాంటి వారికి సో ఆ గ్రౌండ్ రెండోది మా బాబుకి పదో తరగతి ఎగ్జామ్స్ నేను అతను ఎమోషనల్ గా అతనికి సపోర్ట్ చేయాలి ఉండాలి నేను ఎగ్జామ్స్ రాయడానికి మా భర్త అంటే ఆయన తండ్రి ఉన్నా గానీ ఆయన ఈ కేసులో నా గురించి తిరుగుతా బిజీ ఉన్నాడు స్పెండ్ లేకపోతున్నాడు అని ఒక గ్రౌండ్ తీసుకున్నారు దీనిపైన ఈడీ వారు ఏం చెప్పారంటే మామూలుగా మీకు రెగ్యులర్ సిఆర్పిసి ఇండియన్ పీనల్ కోడ్ సెక్షన్లకి బెయిల్ కి మూడు కండిషన్లు ఏది విచారణకు హాజరు కాకుండా తప్పించుకొని పారిపోకూడదు ఎవిడెన్స్ ని తారుమారు చేయకూడదు విట్నెస్ లని ఇన్ఫ్లుయెన్స్ గానీ దాంతో పాటు పిఎంఎల్ యాక్ట్ లో ఇంకో రెండు కండిషన్స్ యాడ్ అవుతాయి అనమాట ప్రైమాఫీసీ ఉండకూడదు రిపీట్ చేసేది ఉండకూడదు అని ఇక్కడ ఈడీ వారు ఏం చేశారంటే ఇప్పుడు మనం ఈ ట్రిపుల్ టెస్ట్ కొద్దామండి అండి ఏది ఫ్లైట్ రిస్క్ అంటే పారిపోయే అవకాశం లేదు ఎవిడెన్స్ ని ట్యాంపర్ చేయకూడదు అవకాశం విట్నెస్ ల ఇన్ఫ్లుయెన్స్ థ్రెటన్ చేసే అవకాశం లేదంటే బెయిల్ వస్తుంది ఇక్కడికి వచ్చేవారు ఈడీ వారు మనం అనుకున్నట్టు అదే వాదన తీసుకొచ్చారు కవిత గారికి పైన ఇన్వెస్టిగేషన్ ఇనిషియేట్ కాగానే నోటీసులు ఇవ్వగానే డిలీట్ అనే రిపోర్ట్ ఫోరెన్సిక్స్ నుంచి వచ్చింది ఈవిడ సబ్మిట్ చేసిన ఫోన్ ఫోరెన్సిక్స్ పంపించారు ఫోరెన్సిక్స్ వాళ్ళు డిలీట్ చేసినది మొత్తం రిపోర్ట్ ఉంది ఏ తర్వాత డిలీట్ ఎప్పుడైంది అని కూడా తెలుస్తుంది సో ఆఫ్టర్ ఇన్వెస్టిగేషన్ మొదలైన తర్వాత కవిత గారి పేరు వచ్చిన తర్వాత డిలీట్ చేశారు కాబట్టి ఈవిడ ఎవిడెన్స్ ట్యాంపర్ చేయడం ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ రెండోది మనం గత ఇంటర్వ్యూలో కూడా పదే పదే చెప్పుకున్నాం రామచంద్ర పిల్లే గారు ఇరవై ముప్పై సార్లు ఈడీ వారి ముందు హాజరయ్యి స్టేట్మెంట్లు ఇచ్చి తర్వాత ఇరవై ముప్పై సార్లు కోర్టులో కూడా హాజరయ్యి అతని పైన ఏదైనా ఈడీ వారు ప్రెజర్ పెట్టినావర్షన్ చేసిన కంప్లైంట్ చేసుకునే అవకాశం ఆయన కానీ ఆయన లాయర్లకు కూడా ఉండంగా కూడా చెయ్యండి ఉన్న పలంగా ఉన్నట్టుండి కవిత గారి పైన ఇన్వెస్టిగేషన్ ఇన్ చేయడం కాగానే అతను రిట్రాక్ట్ చేసుకున్నాడు రిట్రాక్ట్ చేసుకున్నది కూడా పెక్యులర్ గా ఆయన ఇచ్చిన అన్ని స్టేట్మెంట్లను చేసుకోలేదు ఎదురు స్టేట్మెంట్ ఒక రెండు స్టేట్మెంట్లు కవిత గారి మీద చెప్పింది మాత్రమే రిట్రాక్ట్ చేసుకున్నాడు అవును కాబట్టి ఇది డెఫినెట్ గా బెయిల్ అప్పుడు ఇబ్బంది అవుతుంది అని నేను చెప్తాను నేను రెండోది ఏంటి అంటే ఈ మనం గతంలో కూడా చర్చించుకున్నాం ఈడీ వారు ఒకటి రెండు దగ్గర చెప్పారు ఇతను రిట్రాక్ట్ చేసుకోవడం వెనక ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేసే ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉంది అని అంటున్నారు కానీ బయట పెట్టట్లేదు అని అవును ఈ రోజు వారు వాదనలలో బయట పెట్టలేదు కానీ ఈ రెండు గ్రౌండ్ తీసుకున్నారు అంటే ఈ మూడు టెస్ట్లలో ఎవిడెన్స్ ట్యాంపర్ చేయకూడదు విట్నెస్ విట్నెస్యెన్స్ త్రిటన్ చేయకూడదు కానీ ఈ రోజు వారు బెయిల్ అపోజ్ చేస్తే కౌంటర్ వేసింది ఆర్గ్యుమెంట్లు లో చెప్పింది ఏంటంటే ఫొరెన్సిక్ రిపోర్టు దట్ ఈవిడ పెక్యులర్ గా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయిన తర్వాత ఇనిషియేట్ అయిన తర్వాత సమ్మన్స్ వచ్చిన తర్వాత డిలీట్ చేసింది రెండోది ఈ రామచంద్ర పిల్ల ఎన్నడూ చేయండి ఆఫ్టర్ ఎ గ్యాప్ ఆఫ్ హండ్రెడ్ అండ్ ఎయిటీన్ డేస్ ఈ హండ్రెడ్ అండ్ ఎయిటీన్ డేస్ లో అతనికి కంప్లైంట్ చేయాల్సింది ఎన్నో అవకాశాలు ఉండాలి ఈడీ వారు బెదిరించారు సడన్ గా కవిత గారికి సంబంధ రావడం వచ్చినప్పుడే అతను ఈ రెండు స్టేట్మెంట్లను మాత్రమే రిట్రాక్ట్ చేసుకున్నాడు కాబట్టి అతను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు అంటూ మూడోది సీక్రెట్ గా ఫైల్ చూపెట్టాడు జడ్జి గారికి దట్ డెఫినెటివ్ ఇన్ఫర్మేషన్ దట్ పేర్లు చెప్పలేదు అనమాట ఎవరో ఈ కేసు సంబంధించిన వ్యక్తి ఈ కేసు సంబంధించిన సాక్ష్యం అప్రోచ్ అయ్యి నా పేరు బయట పెట్టొద్దు అని ప్రయత్నం చేశారు అని ఎందుకంటే సీక్రెట్ ఇన్ఫర్మేషన్ కాబట్టి జడ్జి గారు కూడా రివీల్ చేస్తారు ఇంకో రెండు గ్రౌండ్ అదే నేను మహిళని మా అబ్బాయి ఎగ్జామ్స్ కూడా ఏం చెప్పారంటే వారు అబ్బాయి పదహారు సంవత్సరాలు నెచ్చుడిన ఎగ్జామ్ రాయడానికి తర్వాత బయట పిటిషన్ ఆర్గ్యుమెంట్ వచ్చేటప్పటికి ఆ పదో పన్నెండు ఎగ్జామ్లలో ఆరో తొమ్మిది అయిపోయి మిగిలిన మూడో నాలుగో ఉన్నాయి కాబట్టి పెద్ద అవసరం లేదు రెండోది కవిత గారి పెద్ద అబ్బాయి ఇండిపెండెంట్ గా విదేశాలలో చదువుకుంటారు నైన్టీన్ ఇయర్స్ కాబట్టి ఈ పిల్లలు ఉన్నతమైన ఫ్యామిలీ కాబట్టి విదేశాలు చదవడం తర్వాత వీరు రాజకీయాల్లో ఉండడం తోటి వాళ్ళకి కొద్దిగా అలవాటే తల్లిదండ్రులు లేకుండా వాళ్ళు ఇండిపెండెంట్ గా ఉండే అలవాటు ఉంది అని తర్వాత మహిళా వల్నరబుల్ వచ్చేటప్పటికి చెప్పాను ఎవిడెన్స్ ట్యాంపర్ చేయడం విట్నెస్ అని ఆర్ తిట్టన్ చేయడం తోటే ఎగిరిపోయింది కేసు అయినప్పటికీ జడ్జి గారు ఏం చెప్పారంటే మహిళా వలనరబుల్ అంటే ఈవిడ బ్యాక్గ్రౌండ్ రాస్తూ ఈవిడ గతంలో మెంబర్ ఆఫ్ పార్లమెంటు ఎమ్మెల్సీ తర్వాత ఎన్నో ఆర్గనైజేషన్లకి చైర్మన్ ప్రెసిడెంట్ ఎన్నో కార్యక్రమాలు చేశారు తర్వాత విదేశాలు తిరిగారు బెల్జియము కంబోడియా వీటిలో తిరిగారు కాబట్టి ఈవిడ వీకర్ సంబంధించిన మహిళ కాదు బాగా ఏమంటారు చదువుకున్న మహిళలిటీలు అదే కాకుండా ఎన్నో పవర్ఫుల్ మహిళ కాబట్టి ఆ సెక్స్ కోవల్ ఒక రాదు అని డిస్మిస్ చేశారు మీరు అయితే పారాగ్రాఫ్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ సీక్వెన్స్ లోనేమో ఈడీ వారు చెప్పిన ఫోన్లు డిలీట్ చేశారు సంబంధ రాగానే ప్లస్ రామ్ చంద్ర పిల్ల గురించి మెన్షన్ చేస్తూ ఈయన సడన్ గా కవిత గారిని తోటి రిట్రాక్షన్ ఒక పారాగ్రాఫ్ లో అది ఈడీ వారు చూపెట్టిన ఫైల్ దట్ ఎవరో ఒక సాక్షిని అప్రోచ్ అయ్యి ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ప్రయత్నించారని పారాగ్రాఫ్ థర్టీ సెవెన్ లో జడ్జి గారు దానిపైన ఫైండింగ్ ఇచ్చారు ఇవి చేసింది కాబట్టి బెయిల్ డిస్మిస్ ఓకే సార్ ఇది కాకుండా అరెస్ట్ అయినప్పుడు కేటీఆర్ చేసిన ఆ ఇష్యూ కూడా ఏమైనా పరిగణలో తీసుకుంటారా లేదండి వారి ఇప్పుడు తేలేదు అవసరం లేదు వాళ్ళకి ఎందుకంటే ఇంత పెద్ద గ్రౌండ్ ఉన్నాక అది పెద్ద అవసరం లేదు బట్ అది కూడా అవకాశం ఉంటది ఎప్పుడైనా అది కూడా వాడే అవకాశం ఉంటుంది అవకాశం ఉంటది అది ఇప్పుడు సేఫ్ అది సేఫ్ గా పెట్టుకున్నారు పక్కన అంటే అది పెద్ద గ్రౌండ్ కాదు ఇప్పుడు వీటి ముందు టెలిఫోన్లని డిలీట్ చేయటము రామచంద్ర పిల్లి అప్రోచ్ కావటం వెదర్ పెట్ అనుకోండి ఇన్ఫ్లుయెన్స్ అనుకోండి కాకపోయినా ఒక ఇబ్బంది ఉంది వీళ్ళు అప్రోచ్ కూడా కాకలేదు వీరు పవర్ఫుల్ కాబట్టి అతను భయపడుతున్నాడు వీరు లోపల ఉంటేనే అతను ధైర్యంగా ఉంటాడు సిబిఐ కూడా సిబిఐ కూడా కస్టడీ కావాలని సార్ సిబిఐ ఎంక్వైరీ స్టార్ట్ కాదు ఇది వెరీ ఇంట్రెస్టింగ్ పాయింట్ అండి ఇది ఎవరు కూడా గమనించట్లేదు అంటే వేరే సబ్జెక్టులు అంటే లాయర్లు వారు విశ్లేషకులు చూస్తున్నాను వారు ఎవరు కూడా పాయింట్ పట్టట్లేదు మనం చెప్పుకున్నాం సిబిఐ కావాలంటే కస్టడీలోకి తీసుకోవచ్చు వారు కూడా రిమాండ్ తీసుకోవచ్చు అవును ఓకే కానీ సిబిఐ వారు రిమాండ్ లో తీసుకోవట్లేదు కస్టడీలో తీసుకోవట్లేదు ఇన్వెస్టిగేషన్ ఇంట్రాగేషన్ కోసం మాత్రమే పర్మిషన్ అడుగుతున్నారు దీని అర్థం అంటే పరమార్థం వారు తెలుసుకుంటే మీకు తెలుసు ఓ కేసు వచ్చి రిమాండ్ ఉండగా రెండు ఏజెన్సీ వచ్చి లేదా పోలీస్ స్టేషన్ వాళ్ళు వచ్చి రిమాండ్ అడుగుతారు అవును తీసుకోవచ్చు కానీ వాళ్ళు రిమాండ్ తీసుకోవట్లేదు అండి కస్టడీలో తీసుకోవట్లేదు ఓన్లీ ఇంట్రాగేషన్ ఎంక్వైరీ కోసం మాత్రమే పర్మిషన్ తీసుకుంటారు దీని అర్థం ఏంటంటే ఆవిడ రిమాండ్ అరెస్ట్ అఫీషియల్ గా చేయట్లేదు పెండింగ్ పెడుతున్నారు ఇన్ ఫ్యూచర్ లో ఇక్కడ ఏదైనా బెయిల్ అవకాశం అప్పుడు రిమాండ్ తీసుకుంటారు అనమాట ఎందుకంటే ఇప్పుడే రిమాండ్ అనుకోండి ఇప్పుడు ఏమవుతుంది ఆవిడ సిబిఐఈడి రెండిట్లో రిమాండ్ లోకి వెళ్ళిపోయినవిడవుతుంది రేపు బెయిల్ వచ్చినప్పుడు రెండిట్లో బెయిల్ వస్తుంది ఇప్పుడు చాలా తెలివిస్తున్నారు చాలా తెలివిగా రిమాండ్ లో తీసుకోవట్లేదు క్వశ్చన్ కి మాత్రం పర్మిషన్ అడుగుతున్నారు సో అఫీషియల్ గా ఆవిడ రిమాండ్ లోకి రావట్లేదు అచ్చా వీళ్ళు సిబిఐ వాళ్ళే డైరెక్ట్ గా జైలు వెళ్లి క్వశ్చన్ చేసుకొస్తున్నారు అదే అంటే సపోజ్ బయట అనుకోండి మిమ్మల్ని అరెస్ట్ చేయకుండా మిమ్మల్ని క్వశ్చన్ కి పిలువటం అంత మాత్రమే చేస్తున్నారు ఎందుకంటే ఈ ఆర్ఎస్ట్ ఆప్షన్ రిమాండ్ ఆప్షన్ ని నాకు అర్థం అయినంతవరకు వారు కావాలని పెండింగ్ పెడుతున్నారు లేదు ఇప్పుడు సిబిఐ కావాలంటే రిమాండ్ పిటిషన్ వేసేసుకోవచ్చు వేసేసుకుంటే సిబిఐ రిమాండ్ ఇస్తారు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇన్వెస్టిగేషన్ తర్వాత రిమాండ్ అండ్ లేకపోతే ఏమంటారు ఓ పద్నాలుగు రోజులు పది రోజులు కస్టడీ దాని తర్వాత మళ్ళీ కానీ ఆమె అఫీషియల్ గా సిబిఐ రిమాండ్ లో కూడా వెళ్ళిపోయినప్పుడు రేపు బెయిల్ ఉంటే రెండిట్లో బెయిల్ వస్తుంది అనమాట అవకాశం లేకుండా టెక్నికల్ గా రిమాండ్ ఒక తీసుకోవట్లేదు ఓన్లీ విచారణకు మాత్రమే పర్మిషన్ అడిగారు విచారణ చేసుకుని తీసుకుంటలేదు సో ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ డిస్క్రిషన్ తీసుకోవచ్చు సో వాళ్ళు అది ఎక్సర్సైజ్ ఏంటంటే వారు కావాలని దాన్ని మెడ పైన కత్తి అనుకోండి ఓపెన్ గా పెట్టుకుంటున్నారు సార్ ఫైనల్ గా చెప్పండి కవిత గారికి ఎప్పుడు ఉంది బయలువల్ లో నాకు తెలిసి పెద్ద పర్పస్ లేదు లోపల పెట్టడం జరగాల్సింది జరిగిపోయింది ఇంక ఇది ఎలక్షన్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత స్లోగా ఇంకా అప్పుడు ఏంటంటే టైం పీరియడ్ రన్నింగ్ అవుతుంటారు కస్టడీలో మూడు నెలలున్నారు అంటే దాదాపు మీరు చెప్తున్న లెక్కల ప్రకారం ఆరు నెలల వరకు ఆవిడ జైల్లో ఉండే అవకాశం అంటారా జనరల్ గా రాకూడదు బట్ ఇప్పుడు ఈడీ వారు ఎలా నేను ఇంకోటి చెప్పాను మీరు కోఆపరేటింగ్ మొదలు పెట్టారు అనుకోండి అప్పుడు అవకాశం ఉంది వచ్చేది అచ్చా ఈ పిరడ్ లో ఆవిడ అప్రూవ్ గా మారితే అవకాశం ఉందంట బెనిఫిట్ ఉంటుంటే ఉంటారు హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేట్ చేస్తే ఈడి వాళ్ళు ఏజెన్సీలు ఉంటారు ఏజెన్సీలు సపోర్ట్ చేస్తాయి కానీ స్పష్టంగా చెప్తున్నారు నేను అప్రూవ్ గా మారను అని అప్రూవ్ గా మారను అంటూ ఇప్పుడు ఇప్పుడు చాలా అంటారండి పోయినప్పుడు చూద్దాం అది మన చేతిలో లేదు కదా ఎవరు ఇలాగా అవుతారు అనేది ఇప్పుడు ప్రెజర్ లోనే కదండి మనిషి యాక్చువల్ క్యారెక్టర్ బయటకు వచ్చేది బయట ఉన్నప్పుడు నేను ఉడమా మాకు వెనకటి రౌడీ సీటర్ ఉండేది ఆ పూట అంత మంది అంత ఎంతమంది అంత అని చెప్పావు ఇక్కడ లో చాలా వచ్చారు రావు నువ్వు బార్డర్ పైకి వెళ్ళి యుద్ధంలో పాల్గొంటే తెలుస్తుంది క్యారెక్టర్ అంటే జైలు జీవితంలో మార్పు వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఎవరికైనా మార్పు వస్తుంది అంటే రిట్రాస్పెక్షన్ అయితే వస్తుంది కదండి మనం అంత జీవితం చేసాము బయట అంత బతిము అంత రెప్యుటేషన్ అంత అది ఏంటిది మనం చేసాము ఎందుకు ప్రతి మనిషి లోపలి పోంట్రాస్పెక్షన్ అయితేనే ఉండదు కంపల్సరీ కదా మీరు సరే అవును జైలు జీవితంలో కవితలో మార్పు వస్తుంది అంటున్నారు రాజీవ్ రెడ్డి గారు కవిత కాదు జైలుకి వెళ్ళిన ఎవరికైనా సరే తనకున్న స్థానం రాత్రి పడుకునేటప్పుడు కాళ్ళు చాలా విషయాలు గుర్తుకొస్తాయి కాబట్టి ఆవిడలో కొంచెం మార్పు వస్తే ఆవిడ ఏజెన్సీ కను సహకరిస్తే బెయిల్ వచ్చే అవకాశం ఉందంటూ రాజీవ్ రెడ్డి గారు చెప్తున్నారు ఇది రాజీవ్ రెడ్డి గారితో విశ్లేషణ మరో అంశంలో మల్లికలతో అంతవరకు అంశం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి